Preview, preview.
Welcome to D N B news. Suryapet జిల్లా మునగాల మండలం నేలమరి గ్రామంలో ఉన్నటువంటి పొలాలు తీరా నోటి దగ్గరకు వచ్చినాక ఎండిపోవడం అనేది చాలా బాధాకరమైన పరిస్థితి. కాబట్టి దీన్ని అందరూ గమనించగలరు. ఇట్లు బట్టుపల్లి సుందరయ్య సన్నాఫ్ రంగయ్య.
ఒక్కరోజు వదిలినా కూడా శ్రీరామ్ సాగర్ నీళ్ళు బోర్లు అంతో ఇంతో ఉబికేది. గన్నో గన్నో నీళ్ళు పోసినా కూడా ఈ పొలాలు బయటపడే అవకాశం ఉండే. ఆ నీరు లేక కూడా ఇగో ఇలా పొలాలు ఎండబెట్టుకొని, ఈ పొలం కూడా కౌలు తీసుకున్న పొలం, మొత్తం పొలం ఏడు ఎకరాలు చేసిన ఏడు ఎకరాలకు ఆరు ఎకరాలు కూడా పొలం గొర్రెలకి ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. దీన్ని దృష్టిలో పెట్టుకొని రానున్న రోజుల్లోనైనా మునగాల మండలాన్ని కాపాడతారని గౌరవ మంత్రివర్యులు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మరీ మరీ ప్రార్థిస్తూ ఉన్నాం.